Jagtial SRSP స్థలంలోని అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ Jagtial BJP నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముదుగంటి రవీందర్ రెడ్డి SRSP అధికారులకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్ఆర్ఎస్పీకి సంబంధించిన స్థలాల్లో ఉన్నటువంటి చర్చి మరియు మసీద్ చుట్టూ పక్కల వారు ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమంగా నిర్మించిన కట్టడాలను తొలగించాలని, ఆక్రమణకు గురి అయిన స్థలాలను తిరిగి SRSP వారు ఆధీనంలోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా మున్సిపల్ అధికారులు సైతం అనుమతులు లేకుండా అక్రమ నిర్మాణాలపై దృష్టి నిలపాలని అన్నారు. ప్రభుత్వం చర్చి లాంటి ప్రార్థనా స్థలాలకు ఎంత కేటాయించింది, ఎంత స్థలంలో నిర్మాణం చేసింది అధికారులు పరిశీలించాలని అన్నారు. కేవలం బతుకు తెరువు కోసం తాత్కాలిక నిర్మాణం చేసుకున్న వారిని మాత్రమే తొలగించారని, కబ్జా రాళ్లు అక్రమ నిర్మాణాలు తొలగించాల్సిన బాధ్యత అధికారులపై ఉందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
అవి మందిరాల పేరు తీయకు బిట్టు.
భారత్ మాతా కీ. ఎస్ఆర్ఎస్పీల అక్రమ కట్టడాలను వెంటనే వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అక్రమ కట్టడాలను వెంటనే. భారత్ మాతా కీ. ఇదే మీ రాష్ట్రం, ఇదే మీ రాష్ట్రం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
BJP BJP ఎస్ఆర్ఎస్పీలోని అక్రమ కట్టడాలు వెంటనే, ఎస్ఆర్ఎస్పీలోని అక్రమ కట్టడాలు వెంటనే. ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం.
Jagtial పట్టణంలోని SRSP భూములు ఏదైతే ఉన్నాయో మరి ఇక్కడ గత కొంతకాలంగా అక్రమంగా నిర్మాణాలు జరుగుతున్నాయి. కొన్ని చోట్ల ఎస్ఆర్ఎస్పికి సంబంధించిన భూమిని కూడా కబ్జా పెట్టడం జరిగింది. Jagtial ఎప్పుడైతే జిల్లా కేంద్రంగా ఏర్పడిందో Jagtial హెడ్ క్వార్టర్లో ఈ SRSP భూమికి ప్రాముఖ్యత ఉంది. ఇక్కడ ఒక ప్రధానమైనటువంటి భూమి, ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్కి సంబంధించినటువంటి అనేక భవనాలు ఇక్కడ నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి భూమిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది, ఇక్కడ ఉన్నటువంటి అధికారుల మీద ఉంది. గతంలో కూడా మరి ఇప్పుడు మన కళ్ళ ముందే కన్స్ట్రక్షన్స్ అవుతూ ఉన్నాయి ఎస్ఆర్ఎస్పిలో కూడా. అదేవిధంగా బయట కూడా Jagtial పట్టణంలో చాలా చోట్ల మనం కన్స్ట్రక్షన్ చూస్తూ ఉన్నాం. అధికారులు మరి చూసి చూడనట్టు వాటిని వదిలేయడం, రాజకీయ ఒత్తిళ్ళు కావచ్చు, లంచాలు తీసుకొని కావచ్చు, మరి కన్స్ట్రక్షన్ చూసి చూడకుండా వదిలేయడం, మరి మొత్తం కన్స్ట్రక్షన్ అయిన తర్వాత ఈ రాష్ట్రం యొక్క ఈ యొక్క ప్రభుత్వం ఏదైతే ఉందో మరి ఇది ఒక నిర్మాణాలు అక్రమమైనట్టుగా వాటికి పెనాల్టీ బీఆర్ఎస్ పేరు మీద, ఎల్ఆర్ఎస్ పేరు మీద పెనాల్టీలు వేసి ఆ విధంగా డబ్బులు దడ్డుకుంటా ఉన్నాయి.
ఇటు అధికారులు, ఇటు ప్రభుత్వాలు అందరూ కూడా దీని మీద డబ్బులు సంపాదించే మార్గంగానే వీటిని చూస్తూ ఉన్నారు. మరి ఈరోజు ఎస్ఆర్ఎస్పికి సంబంధించి గతంలో కూడా మేము అనేక సార్లు ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమ నిర్మాణాల గురించి అధికారులు తెలియజేయడం జరిగింది. మొన్న ఈ మధ్య SRSP అధికారులు, మున్సిపల్ అధికారులు అందరూ కలిసి కొన్ని నిర్మాణాలను కూలగొట్టడం జరిగింది. మరి అవి చాలా అంటే పర్మనెంట్ కన్స్ట్రక్షన్స్ కాదు, కేవలం కొంతమంది బతుకు తెరువు కోసం, పొట్టకూటి కోసం చిన్న చిన్న టెంపరీ రేకులతో నిర్మించుకున్నటువంటి షెడ్లు, మరి అటువంటి వాటి అన్నిటి కూడా తొలగించడం జరిగింది. మటన్ షాపులో మటన్ అమ్ముకోవడం కోసం నిర్మించినటువంటి చిన్న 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 రేకుల షెడ్లను, డబ్బాలను, అదేవిధంగా కూరగాయలు అటువంటి అమ్ముకునేటువంటి డబ్బాలను వీటన్నింటినీ కూడా తొలగించారు. కానీ ఆ పక్కనే ఉన్నటువంటి మరి మసీదు ఉంది, పక్కనే ఉన్నటువంటి మరి మసీదు, అక్కడ మసీదు చుట్టుపక్కల కూడా కన్స్ట్రక్షన్ జరిగింది. పర్మనెంట్ కన్స్ట్రక్షన్ జరిగినాయి, టెంపరీగా షెడ్లు వేసుకోవడం జరిగింది. వాటిని వేటిని కూడా మరి ఎవరు కూడా దాని జోలికి వెళ్ళలేదు, దాన్ని ముట్టుకోలేదు. అదేవిధంగా అక్కడే నిర్మాణం అవుతున్న చర్చి విషయంలో కూడా మనం చూస్తూ ఉన్నాం. చర్చి స్థలం ఇచ్చిన దానికంటే ఎక్కువ వాళ్ళు కబ్జా పెట్టడం. మరి అదేవిధంగా ఇప్పుడు కన్స్ట్రక్షన్ అవుతా ఉంది. ఇటు ఈ కలెక్టర్ ఆఫీస్, కలెక్టర్ ఈ యొక్క సంబంధించిన భవనాల నిర్మాణంతో పోటీ పడి అక్కడ కూడా పెద్ద ఎత్తున కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. పర్మిషన్ లేదు. మరి పర్మిషన్ లేకుండా అంత పెద్ద కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటే అధికారులు చిన్న చిన్న ఏదో పొట్టకూటి కోసం ఏదో టెంపరీ చిన్న చిన్న డబ్బాలను పెట్టుకుంటే వాటన్నిటిని తొలగించారు. కానీ మరి అంత పెద్ద పర్మనెంట్ కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి చర్చి విషయంలో కానీ మసీదు విషయంలో కానీ అధికారులు దాని జోలికి వెళ్ళలేదు. మరి విషయం మీద మేము అధికారుల దృష్టి తీసుకురావడానికి కోసం ఇక్కడ ఉన్నటువంటి డిఈ, SRSP DE గారిని కలిసి వారికి మేము వినతి పత్రం ఇస్తూ ఉన్నాం. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అనేవి ఎక్కడున్నా కూడా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్సే, వీటిని తప్పకుండా తీసేయాల్సినటువంటి అవసరము, బాధ్యత వీళ్ళందరి మీద ఉంది. ఇది బాధ్యత మరొకసారి మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అంతే, వాళ్ళు పాజిటివ్గా స్పందించి యాక్షన్ తీసుకుంటారని మేము భావిస్తూ ఉన్నాం. ఒక 4 రోజులు 5 రోజులు సమయం వాళ్ళు కోరడమైంది. వాళ్ళకు 4-5 రోజులు సమయం తీసుకొని అన్నిటి కూడా ఏదైతే పర్మనెంట్ స్ట్రక్చర్స్ కడతా ఉన్నారు, ఇప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నవి, పాతవి, మసీదు చుట్టుపక్కల ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా డిస్మాంటిల్ చేసే వరకు మేము పోరాటం చేస్తాం. ఈ ఏదైతే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అని పేరు మీద తీసేశారో నిర్మాణాలు, మరి అదేవిధంగా వాటిని ఇక్కడితో పూర్తి చేయకుండా ఇక ముందు కూడా ఏదైతే కొన్ని కొన్ని చిన్న చిన్నవి తీసేసి మా పని అయిపోయిందని చెప్పకుండా మరి పర్మనెంట్గా ఉన్నటువంటి స్ట్రక్చర్స్ కూడా చర్చిలో జరుగుతున్నటువంటి ఇల్లీగల్ స్ట్రక్చర్ను పూర్తిగా నేలమట్టం చేసే వరకు మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ జై హింద్.